నమస్తే, welcome to Prime 9. Details చూస్తే nellore జైలుకు jogiramesh బ్రదర్స్ ని పోలీసులు తరలించారు. nellore సెంట్రల్ జైలు దగ్గరకు ycp నేతలు కాకాని గోవర్ధన్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి చేరుకున్నారు. jogiramesh తో ycp నేతలు మాట్లాడారు. ఈ నెల 13 వరకు jogiramesh, రాములకు న్యాయస్థానం రిమాండ్ విధించింది. నకిలీ మద్యం కేసులో jogiramesh బ్రదర్స్ అరెస్ట్ అయ్యారు.
వ్యక్తిగత కోపం, వ్యక్తిగత ద్వేషం jogiramesh మీద ఉండి ఉండవచ్చు. కారణం ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి గారిని తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు దూషించినప్పుడు ప్రశ్నించడానికి వెళ్ళినటువంటి దానిని తను సానుభూతి కోసం తన ఇంటి మీద దాడికి పాల్పడ్డారని చెప్పి చంద్రబాబుతో పాటు పచ్చ మీడియా ఆ రోజు అనేక రకాలైనటువంటి ప్రచారాలు చేసినటువంటిది. దుష్ప్రచారం చేయడంలో చంద్రబాబు దిట్ట. అందులో భాగంగా ఆ రోజు ఆ విధంగా ప్రచారం చేసి సానుభూతి సంపాదించుకోవడానికి ప్రయత్నం చేశాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత నన్ను ప్రశ్నించేటువంటి వాళ్ళు ఉన్నారా అన్నట్టుగా ఈరోజు ఒక్కొక్కరి మీద ఒక్కొక్కరి మీద కేసులు పెడుతూ, అందులో భాగంగా ఈరోజు జోగి రమేష్ను కూడా సంబంధం లేనటువంటి కేసులో ఈరోజు ముద్దాయం చేసి జైలుకి తరలించడం జరిగింది. చంద్రబాబు ఏ వ్యక్తికైతే తంబళ్లపల్లి నియోజకవర్గంలో బీఫామ్ ఇచ్చాడో ఆ వ్యక్తి ముద్దాయి అని తేలిన తర్వాత ఆ వ్యక్తిని తీసుకుని వచ్చి ఆ వ్యక్తి నోరు తెరిస్తే చంద్రబాబు నాయుడు, లోకేష్ నాయుడు గుట్టు రట్టు అవుతుంది కాబట్టి వాళ్ళని ఇతర దేశాల్లో దాచేసి జనార్దన్ రావు అనేటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఏమీ లేకుండా నోటి మాటలతో ఒక వీడియో విడుదల చేసి ఆ వీడియో ఆధారంగా ఈరోజు జోగి రమేష్ ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు ప్రజలందరూ ఈ సమాజం అంతా కూడా గుర్తించింది కాబట్టి దాని నుంచి ఏ విధంగా బయటపడాలనేటువంటి ఆలోచనతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండించాలనేటువంటిది ఒకటవ, ఇది ఒక మొదటి ప్లాను. రెండవది మీకున్నటువంటి కక్ష సాధింపులో జోగి రమేష్ చేర్చాలనేటువంటిది రెండవది. కాబట్టి ఎవరు కూడా ఇటువంటి అన్యాయం ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు జరగనటువంటి పరిస్థితి. కాబట్టి చంద్రబాబు నాయుడు గుర్తుంచుకోవాల్సింది ఈరోజు ప్రజల్లో ఏ విధంగా ఉంది అంటే, అన్యాయంగా అక్రమంగా అక్రమమైనటువంటి కేసులో జోగి రమేష్ని ఇరికించారనేటువంటి బాధ ఉంది.
ఉన్నారు. ఈరోజు jogiramesh గారి ఇష్యూ కానీ, అంతకుముందు కాకాని గోవర్ధన్ రెడ్డి గారితో ప్రారంభమైనటువంటి ఈ అక్రమ అరెస్టుల విషయంలో సంబంధం లేనటువంటి కేసులు ఎక్కడైనా కూడా, ఇప్పుడు jogiramesh గారి విషయంలోకి వచ్చేటప్పటికి ఎక్కడైతే తంబళ్ళపల్లిలో ఒక ఈ లిక్కర్, చీప్ లిక్కర్ తయారు చేసి సుమారుగా 10 రూపాయలకు ఒక బాటిల్ని తయారు చేసి మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ 10 రూపాయలతో అవుతుంది. దాన్ని తీసుకొని వచ్చి ప్రజల మీద కొన్ని వేల బాటిల్స్ని వాటన్నిటి కూడా అమ్మి ఎంతోమంది ప్రాణాలను హరించినటువంటి ఆ చీప్ లిక్కర్ సంబంధించినటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో పక్కాగా తెలుగుదేశం పార్టీ తరఫున అక్కడ పోటీ చేసినటువంటి వ్యక్తులు వాటిని ప్రారంభించి వాటిని రన్ చేస్తా వాటన్నిటిని కూడా బెల్ట్ షాపులకి తరలిస్తున్నటువంటి అంతా కూడా కళ్ళ ముందు కనిపించిన తర్వాత దాన్ని కడిగేసుకోవడానికి ఎవరెవరైతే వాళ్ళకి నోటెడ్గా ఉన్నారు, వైఎస్ఆర్సీపీలో గతంలో ఎవరైతే యాక్టివ్గా పనిచేస్తున్నారు అటువంటి వాళ్ళందరినీ ఏదో ఒక కేసులు ఇరికించే క్రమంలో jogiramesh గారు దీని వెనకాల ఉండి డబ్బులు వాళ్ళకి ఇచ్చి చేయించుంటాడని చెప్పి jogiramesh గారిని ఇన్వాల్వ్ చేసి ఆయన దగ్గర ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్ అంటే ఒక వీడియో తీసుకొని దాని ద్వారా ఈరోజు jogiramesh గారిని అరెస్ట్ చేస్తా ఉంటే ఇంకా కూడా వైఎస్ఆర్సీపీని బెదిరించాలి.